మా రజక సంఘ పెద్దల ఆధ్వర్యం లోపట వీరవనిత మహనీయురాలు చాకల్య ఐలమ్మ జయంతి సందర్భంగా పెద్దలు గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు పెద్దలు రెడ్డి గారు అదేవిధంగా రజక సంఘానికి సంబంధించినటువంటి అధ్యక్షులు వారి కార్యవర్గానికి సంబంధించినటువంటి ప్రజక పెద్దలు కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు పాత్ర నేతలందరూ కూడా ఈరోజు ప్రధానమైనటువంటి జగిత్యాల జిల్లాలో మంచిన్న బావి దగ్గర గొప్పగా ఏర్పాటు చేసుకున్నటువంటి చాకలి ఐలమ్మ యొక్క విగ్రహానికి వారి జయంతి సందర్భంగా ఘనంగా నివాళి అర్పించుకుంటూ ఆ రోజు సాయుధ పోరాటంలో నైజాం దిరకుశాత్వాన్ని బెదిరించి పోరాటం చేసిన వీర వనిత ఇప్పుడే మా మిత్రుడు చెప్తున్నాడు భర్తను కొడుకును చిత్రహింసలు పాలు చేసినా కూడా లెక్క చేయకుండా పోరాటం చేసిన మహోన్నతమైన వనిత చాకలి ఐలమ్మ ఆ మహనీరియాల యొక్క అడుగుజాడలో తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి అట్టడు వర్గాలు కానీ బలహీన వర్గాలకు గొప్పగా వారి గుర్తింపు ఉండాలని లెక్క సంఘానికి సంబంధించినటువంటి పెద్దల గుర్తింపు ఆ సంఘానికి ఆ వర్గానికి చాకలి ఐలమ్మని మహనీయురాలు ఆ వంశం నుంచి వచ్చే యొక్క నామకరణం ఏదైతే హైదరాబాద్లో ఉన్నటువంటి మహిళా విశ్వవిద్యాలయానికి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చాకలి ఐలమ్మ పేరు నామకరణం చేయడం అనేది అది గొప్పగా తెలంగాణ రాష్ట్రం ఉన్న రజక వర్గాలందరినీ గుర్తించే విధంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారి యొక్క నేతృత్వంలో అన్ని వర్గాలకు మేలు జరగాలని చెప్పి ఆ మహనీయులు యొక్క పేరును మన ఒక మహిళా విశ్వవిద్యాలయాన్ని పోటీలో ఉన్నటువంటి మహిళా విశ్వవిద్యాలయానికి చాకలి ఐలమ్మ పేరు ఏర్పాటు చేయడం అనేది అది ఎవరు మర్చిపోలేని విషయాన్ని కూడా మనవి చేస్తూ మా రజక సోకర్ సోదరులందరూ కూడా మనస్ఫూర్తిగా పెద్దలు జీవన్ రెడ్డి గారు లక్ష్మణ్ మనం పోయేటప్పుడు మహనీయురాలు చాకలి ఐలమ్మకు మనం దండేయాలని చెప్పి వారు కోరిన వెంటనే ఈ అవకాశం రావడం మన మా రజక సోదరులకు సంబంధించిన ఏ సమస్యలున్నా కూడా ప్రభుత్వ పరంగా నేను కానీ పెద్దలు జీవన్ రెడ్డి గారు కానీ అండగా ఉంటామని మరొకసారి మనవి చేసుకుంటూ ఆ మహనీయురాలకి శాఖల ఐలమ్మ గారికి ఘనంగా నివాళుల నివాళులర్పించుకుంటూ సేవలు తీసుకుంటాం ఆనాడు నైజాం ప్రభుత్వ హయంలో హైదరాబాద్ రాష్ట్ర విముక్తి కొరకు భూస్వామ్య విధానాలపై పోరాటం చేయటం పెట్టుబడి దారి వ్యవస్థకు వ్యతిరేకంగా దున్నివాడితే భూమి అనేటువంటి ఒక ఆలోచనకు అంకురార్పణ చేసింది మరి చాకలి ఐలక్క అని చెప్పని చెప్పక తప్పదంటున్నాను ఇక తాడిత పీడిత వర్గాలకు అండాగా నిలిచి భూస్వామ్యులతో పోరాటం చేయడము మన రజాకర్ల ఉద్యమాన్ని ఎదురుతుందో రజాకర్ల యొక్క దాష్టికాన్ని ఎదిరించి పోరాటం చేసినటువంటి ఒక తీర వనిత మరి చాకలి ఐలక్క గారు అని చెప్పని చెప్పక తప్పదు నేను తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు సాధనకు ఒక విధంగా చాకలి ఐలక్క గారి మరి ఉద్యమం స్ఫూర్తిదాయకం అని చెప్పని చెప్పక తప్పదు మరి అటువంటి ఒక చాకలి ఐలక్క మరి మన రజక సోదరులకే కాకుండా యావత్ సమాజానికి మహిళా లోకానికి ఏదైతుందో మరి ఆదర్శవంతురాలుగా మనం భావిస్తామని చెప్పి అటువంటి ధీర వనిత మరి జయంతి కార్యక్రమాన్ని పురస్కరించుకొని జగిత్యాల జిల్లా కేంద్రంలో నిర్వహిస్తున్నటువంటి ఒక ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పాల్గొన్నటువంటి రాష్ట్ర ఎస్సీ ఎస్టీ వెల్ఫేర్ అట్లాగే మైనార్టీ వెల్ఫేర్ శాఖ మంత్రులైనటువంటి మన జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు ధర్మపురి శాస్త్ర సభ్యులు మన పితమ్మ నాయకులు లక్ష్మణ్ కౌర గారు మరి ముఖ్య అతిథిగా వారు రావటం హర్చించదగ్గ విషయం వారిని హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్తూ ముఖ్యంగా హిందూ సమాజంలో రచకుల పాత్ర ప్రధానమంత్రి చెప్పక తప్పదు ఇలా హిందూ సమాజంలో చేపట్టి ఏ శుభకార్యమైనా ఏ కార్యక్రమం అయినా కానీ రజకుల పాత్ర లేనిది మనం ఏ కార్యక్రమాన్ని నిర్వహించలేము అటువంటి ఒక రజక సామాజిక వర్గాన్ని మనం ప్రోత్సహించటానికి అటు వారికి వృత్తిపరంగా కానీ లేక ప్రభుత్వ పరంగా కల్పించేటువంటి యొక్క ఉద్యోగ ఉపాధి అవకాశాలే కానీ సంక్షేమ కార్యక్రమాలే కానీ అన్నింటిలో కూడా రైక సోదరులకు మరి ఆడబిడ్డలకి ఏదైతుందో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకంగా శ్రద్ధ చూపాలని చెప్పని నేను గౌరవ మంత్రి గారికి విజ్ఞప్తి చేస్తూ మరొకసారి వారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తాను బొబాయి చౌరస్తానందు చింతకుంట చెరువు గడ్డ పైన ఉన్నటువంటి చాకలి ఐలక్క గారి విగ్రహానికి జయంతి సందర్భంగా పూలమాలలు వేసి వారికి ఘనంగా అర్పించడం జరిగింది ముఖ్య అతిథులు మంత్రి గారు లక్ష్మణ్ కుమార్ గారు మాజీ మంత్రివారు జీవనరెడ్డి గారు మరియు కౌన్సిలర్ మిత్రులు మరి మిత్రులందరికీ నమస్కారం చెప్తూ భూమి కోసం భుక్తి కోసం పోరాటాల విముక్తి కొరకు ఏదైతే చాకలి ఐలమ్మ గారు పోరాటం చేసిల్లో భూస్వామ్య విధానానికి వ్యతిరేకంగా పోరాటాలు చేసి విజయం సాధించిన వీర వనిత చాకలి ఐలక్క గారు ఒక విషయం ఏంటంటే కొడుకును కానీ భర్తను కానీ నల్గొండ జిల్లా లోపల జైల్లో పెట్టి హింసించి నిర్బంధం చేసినప్పటికీ ఎలాంటి భయం లేకుండా ఎలాంటి ఆవేదనకు గురి కాకుండా పోరాటం చేసి ముందుకు పోయిన వీర వనిత శాఖ లైలమ్మ గారు అట్లాగే వారి భూములను వారి ఆస్తులను భూస్వామ్య విధానంతో భూస్వాములు ధ్వంసించి పంట పొలాలను సర్వనాశనం చేసినప్పటికీలా ఎలాంటి పోరాటాన్ని ఆపకుండా వారి పోరాటాన్ని ముందుకు తీసుకుపోయిన వీర వనిత చాకల గారు అని చెప్పి చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నమస్కారం వీరవనిత చాకలైలమ్మ జయంతి సందర్భంగా ఈరోజు ఇక్కడ కార్యక్రమాలు జయంతి ఘనంగా నిర్వహించడం జరిగింది ఈ కార్యక్రమానికి మంత్రి గారు మరియు మాజీ జీవన్ రెడ్డి సార్ మంత్రివర్గ జీవన్రెడ్డి గారు మరియు అందరూ आज करेक्ट खाना हुँदा शा <laughs> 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 <laughs>